డయాబెటిస్ ఉండేవాళ్ళు మినపప్పు ఇడ్లీలు తినొచ్చా? హాయ్ అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neurocare, Nellore. ఈ సండే న్యూరోటిప్ యూజువల్ గా షుగర్ పేషెంట్స్ చాలా మంది, మేడం మేము రాగి ఇడ్లీలు కానీ పెసరపప్పు ఇడ్లీలు కానీ తినలేకపోతున్నాము, మాకు గ్యాస్ట్రైటిస్ ఎక్కువగా వస్తుంది, సో మేము రొటీన్ గా యూజ్ చేసే మినపప్పు ఇడ్లీలు తినొచ్చా అని అడుగుతా ఉంటారు. మామూలుగా రాగి ఇడ్లీ కన్నా పెసరపప్పు ఇడ్లీ కన్నా మనం రొటీన్ గా యూజ్ చేసే రైస్ ఇడ్లీలు, మినపప్పు ఇడ్లీల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల షుగర్ స్పైక్స్ అనేవి తొందరగా పెరుగుతాయి. అందుకని డయాబెటిస్ పేషెంట్స్ రొటీన్ ఇడ్లీలు అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాము. కానీ గ్యాస్ట్రైటిస్ ఇష్యూస్ ఉండే వాళ్ళు యూజువల్ గా దీనికి ఒక చిన్న టిప్ తీసుకోవచ్చు. మినపప్పు ఇడ్లీలు తినాలనుకుంటే ఇడ్లీ తినే ముందు కొంచెం వెజిటబుల్ సలాడ్ తినండి. కీరాకాయలు కానీ, క్యారెట్ బీట్రూట్ సలాడ్ కానీ, వెజిటబుల్ సలాడ్ తీసుకొని దాని తర్వాత కొంత ప్రోటీన్, వెజిటేరియన్స్ అయితే కొన్ని గ్రాముల శనగపప్పులు కానీ, ఆ, లేదు అలసందులు కానీ ఇలాంటి ప్రోటీన్ డైట్ తీసుకోవటం, నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్స్ లాంటి ప్రోటీన్ డైట్ తీసుకోవటం. So vegetable salad, protein diet తర్వాత కావాలంటే మీరు ఒక రెండు ఇడ్లీలు మినపప్పు ఇడ్లీలు రొటీన్ గా తీసుకోవచ్చు. మినప్పప్పు ఇడ్లీలు తినేటప్పుడు, రైస్ ఇడ్లీలు తినేటప్పుడు చట్నీస్ కాకుండా సాంబార్తో తీసుకుంటే మంచిది. ఆ సాంబార్లో కూడా ఒక స్పూన్ గీ అనేది వేసుకుంటే ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఫాస్ట్ గా పెరగకుండా ఉంటుంది. సో డయాబెటిస్ పేషెంట్స్ మినప్పప్పు ఇడ్లీలు, రైస్ ఇడ్లీలు తినాలనుకున్నప్పుడు వాటికి ముందుగా వెజిటబుల్ సలాడ్ తీసుకున్నా, ప్రోటీన్ డైట్ తీసుకున్నా, రొటీన్ గా ఇడ్లీలు సాంబార్లో గీ వేసుకొని తీసుకున్నా కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది స్పీడ్ గా పెరగకుండా కాస్త షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఈ టిప్ ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you.